మీతో పాటు సమాజం ఆరోగ్యంగా ఉండేందుకు ప్రతి ఒక్క రోజు యోగాను చేయాలని వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యదేవి శారద పేర్కొన్నారు. వరంగల్ నగరం ఓసీ మైదానంలో ఆయుష్ ఆధ్వర్యంలో 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యదేవి శారద, ఆర్డీడీ రవి నాయక్, జిల్లా కోఆర్డినేటర్ రామారావు, సీఎంఓ రాజేశ్వరి, ఎన్ఎంఏ అధ్యక్షులు కార్యదర్శులు డాక్టర్ రవీందర్ మైదం, రాజు, సత్యవాణి తదితరులు పాల్గొనగా కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి యోగి దినోత్సవ వేడుకలను ప్రారంభించారు. కార్యక్రమంలో వివిధ ఆయుర్వేద కళాశాల ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సత్యదేవి శారద మాట్లాడుతూ మీతో పాటు సమాజం ఆరోగ్యంగా ఉండేందుకు ప్రతి ఒక్కరూ రోజు యోగాను చేయాలని తెలిపారు.
డెవలప్ చేశాము.
సంజోమానా ఉపాసతే సంవో మానాంసి జానతాం. ముందుకి కిందకి అంటే మన చిన్ గర్మ మెడ గర్మం తగిలే. మళ్ళీ వదిలేస్తూ మంచికి తీసుకుంటూ రెండు చేతులు కూడా జత చేసి నమస్కారం. ఎక్సలెంట్, ఎంత బాగున్నారు అందరూ. So balancing posture. Yes, గాలి వదిలేస్తూ నెమ్మదిగా చేర్చి రెండు అరచేతులు జత చేసి నమస్కారం. ఎస్, గాలి వదిలేస్తూ మళ్ళీ రెండు చేతులు మీ శరీరానికి తొడలి సమాంతరంగా. ఇప్పుడు గాలి, ఎస్, గాలి వదిలేస్తూ రెండు చేతులు కూడా, మళ్ళీ గాలి వదిలేస్తూ పైకి, మళ్ళీ వదిలేస్తూ పైకి, రెండు చేతులు వదిలేయండి, మళ్ళీ స్ట్రైట్. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎడమ వైపు చేతి వక్రాసనం. చేతులు గాలి భుజాల మీద పెట్టుకొని గాలి తీసుకుంటూ భుజాలని గుండ్రగా 3 సార్లు clockwise 3 times and anti clockwise 3 times తిప్పండి. చేసుకోండి. వీలైన వాళ్ళు, పాసిబిలిటీ ఉన్న వాళ్ళు ఈ ఆసనాలు.
హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే అనే శుభాకాంక్షలు అందరికీ చెప్తున్నారు. బట్ నా ఒపీనియన్లో యోగా అనేది మన జీవన విధానంలోనే ఉంది. మన భారతీయ జీవన విధానంలోనే యోగా ఒక భాగం. మనం చేసే ప్రతి పనిలో యోగా అనేది ఉంది. ఓన్లీ బయట ప్రపంచానికి తెలియడం కొరకే ఇట్లాంటి ఇంటర్నేషనల్ డే అనేది పెట్టారు అనేది నేను అనుకుంటున్నాను. సో మనం అంటే ఏంటి అనేది ఇంటర్నేషనల్గా తెలియడం కొరకు ఈ యోగా దినాన్ని మనము సెలబ్రేట్ చేయాలి అనేది ఒక point. But మీరు ఈసారి ఎజెండా చెప్పారు, it is self and society అని అన్నారు. సో నాకు మీరు అన్నప్పుడు ఒక థాట్ మైండ్లోకి వచ్చింది ఏంటంటే, ఆది శంకరాచార్యుడు గారి భజగోవిందంలో ఒక పాయింట్ ఉంది, మీ థాట్కి వదిలేస్తాను అది చెప్పి. అది ఏంటనంటే, నిస్సంగత్వే సత్సంగత్వం, సత్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. సో మీ థాట్కి వదిలేస్తున్నా. సో యోగా అనేది మిమ్మల్ని ఎక్కడికి రీచ్ చేస్తుంది అనేది ఈ ఒక్క స్టాన్సాలోనే మీకు దొరుకుతుంది. So wishing you all the best. మీరు ఫిజికల్గా, సైకలాజికల్గా అండ్ సోల్ పరంగా గ్రో అవ్వాలి అండ్ అల్టిమేట్ ఏదైతే ఉందో అది రీచ్ అవ్వాలి అని.